ముందుగా ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న లేదు మొన్న మన ఆదోనిలో వైసీపీ నాయకులు చేసినటువంటి హడావిడి, వైసీపీ నాయకులు చేసినటువంటి హడావిడి గురించి ఈరోజు ప్రజలకు వివరించాలి కాబట్టి ప్రజలకు వివరించాల్సినటువంటి సందర్భంలో ఈరోజు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మొన్నటి రోజున వైసీపీ అవిశ్వాస తీర్మానంపై వైసీపీ అవిశ్వాస తీర్మానం పెట్టి వారికి సంబంధించినటువంటి చైర్పర్సన్ ని, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చైర్పర్సన్ శాంతా గారిని దించాలనేటువంటి ప్రయత్నంలో వారి చైర్పర్సన్ ని వాళ్ళ కౌన్సిలర్ని దించి ఈ రోజు ఎన్డీఏ కూటమికి పతనం స్టార్ట్ అయింది అని జిల్లా మన కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ రోజు నేను వైసీపీ నాయకులకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఆదోనిలో నలభై రెండు వార్డులు, ఈ నలభై రెండు వార్డులలో నలభై ఒక్క వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లే. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నప్పుడు వాళ్ళ చైర్పర్సన్నే దించడానికి వాళ్ళెందుకు అంత ఆరాటం? కూటమి ప్రభుత్వానికి ఏం సంబంధం? దానికి ఎందుకు అంత ఆరాటం అంటున్నా అంటున్నాను నేను. ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. కేవలం ఆదోని నియోజకవర్గ ప్రజలను మభ్య పెట్టడానికి మాత్రమే వైసీపీ నాయకులు చేసినటువంటి హడావిడిగా ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి నిన్న వైసీపీ మన వైసీపీ నాయకులు కూడా మాట్లాడారు, కూటమి ప్రభుత్వం ఆదోని నుండే పతనం స్టార్ట్ అవుతా ఉందని. ఈ రోజు ఆదోని వైసీపీ నాయకులకి మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గానికి కూటమి తరఫున ఇక్కడ బీజేపీకి టికెట్ కేటాయిస్తే బీజేపీకి మూడు వేల ఓట్లున్నటువంటి ఆదోనిలో మరి ఇక్కడ బీజేపీకి టికెట్లు కేటాయించినటువంటి తర్వాత మరి వైసీపీ నాయకులు సంబరం పడినటువంటి రోజులు మనం చూశాం.
సంబరాలు చేసుకున్నటువంటి రోజులు చూశాం. లక్ష మెజారిటీతో గెలుస్తామని చెప్పి మాట్లాడినటువంటి రోజులు మనం చూశాం. మాట్లా ఆ రకంగా మాట్లాడినటువంటి వారు ఆదోని నియోజకవర్గంలో ఎన్డీఏ మూడు పార్టీలు కలిసి ఆదోని నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా పద్దెనిమిది వేల ఓట్లు పైచిలుకుతో చిత్తు చిత్తుగా ఈరోజు ఆదోనిలో వైసీపీని ఓడించినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, ఇది వైసీపీ పతనానికి ఆదోని నుండే స్టార్ట్ అయిందని చెప్పి ఈరోజు జనసేన పార్టీ స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఈరోజు వైసీపీ నాయకులు అబద్ధపు ప్రచారం చేస్తా ఉన్నారు. నేను ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి. ఈరోజు వైసీపీ నాయకులు అంటున్నారు కదా, కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయట్లేదు, కూటమి ప్రభుత్వం సంక్షేమం అందించట్లేదు అని చెప్పి అబద్ధపు ప్రచారాలు చేస్తా ఉన్నారు కదా. ఈ రోజు వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నా, వెళ్ళండి, ఏ గడపకైనా వెళ్ళండి, ఆదోనిలో ఏ గడపకైనా వెళ్ళండి, ఏ గ్రామంకైనా వెళ్ళండి. ఈరోజు ఏ గ్రామంకి వెళ్ళినా ప్రజలు చెప్తారు, అయ్యా వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వందల రూపాయలు పెట్టి మేము సిలిండర్లు కొనేటువంటి వాళ్ళమయ్యా. పన్నెండు వందల రూపాయలు పెట్టి సిలిండర్ని కొంటే కూడా మా అకౌంట్లో సబ్సిడీ డబ్బులు పడేవి కాదు. కొన్ని సందర్భాల్లో పన్నెండు వందల రూపాయలు పెట్టి సిలిండర్ని కొనలేనటువంటి పరిస్థితుల్లో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే ఆ పొగ శరీరంలో దిగి మా ఆరోగ్యంలో పాడైపోయినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూశామయ్యా వాళ్ళ అధికారంలో. మరి ఈరోజు ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉచితంగా ఈ రోజు మాకు మా గడపకు ఉచితంగా సిలిండర్ పంపిస్తున్నారయ్యా, ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో నియోజక మా నియోజకవర్గంలో చూస్తా ఉన్నాం. అనే ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు చేసినటువంటి కుట్రలు, గతంలో ప్రజల్ని మభ్యపెట్టినటువంటి విషయంలో కానీ ప్రజలు మర్చిపోతారు అనుకోవడం మీ యొక్క అవివేకం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారేమో మీరు. గతంలో రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడికి ఆకలి తీర్చాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడి ఆకలి పేదవాడి ఆకలి అన్నా క్యాంటీన్లను మూత గడిపి పేదవాడి పొట్ట కొట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఇవన్నీ ప్రజలు ఎలా మర్చిపోతారు? ఈరోజు ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పూటల ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి వాళ్ళ కడుపు నింపుతున్నాం. ఏది ఏమైనా వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్లో వైసీపీ వారు ప్రజలపైన కపట ప్రేమను ఎవరు కూడా నమ్మొద్దని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.